Welcome to D media. నేను మీ దేవేందర్. ఈరోజు ప్రధానమైన వార్త, పార్లమెంటులో నిన్న జరిగిన విస్తృతమైన చర్చ, వాదోపవాదాలు, పరస్పర విమర్శలు, ప్రతి విమర్శలు, అలాగే వాడి వేడి చర్చ జరిగింది ఆపరేషన్ సింధూర్ పై. మరి ఈ చర్చ సందర్భంగా మాజీ హోంమంత్రి చిదంబరం గారు ఆసక్తికరమైన ప్రశ్నలు లేవనెత్తారు. పహల్గా ఉగ్రదాడి పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు చేశారా లేదా భారత ఉగ్రవాదులు చేశారా? దీనికి సంబంధించి స్పష్టమైన ఆధారాలు భారత దర్యాప్తు బృందాల వద్ద అసలు ఉన్నాయా అని చెప్పి ఆయన ప్రశ్నలు లేవనెత్తారు. నిజానికి రక్షణకు సంబంధించి ఒక గోప్యతను పాటిస్తుంది భారత ప్రభుత్వం. భారత ప్రభుత్వమే కాదు, ప్రపంచంలో ఏ దేశమైనా ఆ గోప్యతను పాటిస్తుంది. మరి ఆ గోప్యతలో భాగంగానే ఎలాంటి ఆధారాలు, ఎవిడెన్స్ ఉన్నప్పటికీ దర్యాప్తు బృందాలు వాటిని దాచిపెడతాయే కానీ పబ్లిక్గా వాటిని రిలీజ్ చేయడం, అనౌన్స్ చేయడం కుదరదు. మరి ఆ క్రమంలోని సో రక్షణ బాధ్యతల రీత్యా, మరి దేశ రక్షణ బాధ్యతల రీత్యా వాటిని బహిర్గతం చేయలేము అని చెప్పి ప్రభుత్వం నుండి సమాధానం ఏర్పడింది. ఈ సందర్భంగా కేంద్ర హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ ఆపరేషన్ సింధూర్ని అర్ధాంతరంగా ఆపివేశారు అనే విమర్శలను తిప్పికొట్టారు. ఆపరేషన్ సింధూర్ తన లక్ష్యాన్ని చేరుకున్న వెంటనే అది విరామం పొందింది. ప్రజలకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నాము. అలాగే ఆపరేషన్ సింధూర్ కార్యక్రమాన్ని ఆపివేయటంలో ఎవరి మధ్యవర్తిత్వం కానీ ఎవరి ఒత్తిడి కానీ మా పైన లేదు, మేము స్వతంత్రంగానే వ్యవహరించాము అని చెప్పి చాలా స్పష్టంగా ప్రకటించారు. ఆపరేషన్ మహాదేవ్. మరి ఆపరేషన్ మహాదేవ్ ద్వారా భారత ఆర్మీ ఇవాళ పహల్గా ఉగ్రదాడికి పాల్పడిన ఉగ్రవాదులు ముగ్గురిని హతమార్చింది. అందులో ఒకరు సులేమాన్, అలాగే అంజా ఆఫ్ఘానీ, హంజా ఆఫ్ఘానీ, సులేమాన్, అలాగే జీబ్రాన్ అనే ముగ్గురు ఉగ్రవాదులని మట్టు పెట్టింది భారత ఆర్మీ. బీసీ రిజర్వేషన్లపై తాడో పేడో ఢిల్లీలోనే తేల్చుకుందామని చెప్పి తెలంగాణ మంత్రివర్గం తీర్మానం చేసింది. వచ్చే నెల ఐదో తారీఖు, వచ్చే నెల ఆగస్టు ఐదు, ఆరు, ఏడు తేదీలలో కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి మరియు మంత్రులందరూ కూడా ఢిల్లీకి వెళ్ళి ఆందోళన చేపట్టాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంది. తెలంగాణ ప్రభుత్వం సదుద్దేశంతో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తే వాటిని అమలు పరచాల్సి ఉంది. మరి అమలు పరచాల్సి ఉంటే ఆ చట్టాన్ని ఖచ్చితంగా నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి.
మరి నైన్త్ షెడ్యూల్లో చేర్చాలంటే అది రాజ్యాంగ సవరణ చేయాలి, అది పార్లమెంట్ మాత్రమే చేయాలి. కాబట్టి సో బీజేపీ, అధికార బీజేపీ పార్టీ బీసీ రిజర్వేషన్లకు మద్దతు ఇచ్చి రాజ్యాంగ సవరణ చేసి నైన్త్ షెడ్యూల్లో ఆ చట్టాన్ని చేరిస్తే బీసీ రిజర్వేషన్లు సునాయాసంగా అమల్లోకి వస్తాయి. కాబట్టి మరి ప్రభుత్వం దీనికి మద్దతు ఇచ్చేంత వరకు మనం ఆందోళన కొనసాగించాలి అని చెప్పి తీర్మానం చేసింది తెలంగాణ మంత్రిమండలి. ఇక మానవ నిర్మిత ఉపగ్రహాలలో అతిపెద్ద ఉపగ్రహం నైజర్. మరి నైజర్ అనే ఉపగ్రహాన్ని రేపు శ్రీహరికోట నుండి ఐదున్నర గంటలకి సాయంకాలం జిఎస్ఎల్వి ఎఫ్ సిక్స్టీన్ రాకెట్ ద్వారా ప్రయోగించనున్నారు. భూ పరిశీలక ఉపగ్రహం ఇది. మరి భూ పరిశీలక ఉపగ్రహం ద్వారా ప్రపంచ దేశాలకు అవసరమైన జీపీఎస్ టెక్నాలజీతో పాటు, జీపీఎస్ ఫెసిలిటీతో పాటు సో గ్రాస్ రూట్ లెవెల్లో భూమిలో అంతర్భాగంగా ఉన్న, అంతర్గతంగా ఉన్న వనరులను శోధించడంలో కూడా ఇది విశేషమైన సేవలు అందించనుంది. తెలంగాణ హైకోర్టుకు నలుగురు అదనపు న్యాయమూర్తులను నియమిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వారే justice Chalapathirao, justice Ramakrishna Reddy, justice Mohiuddin, justice Praveen Kumar గారు. మరి వీరు సో రాష్ట్ర గవర్నర్ గారిని మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ఇక ప్రపంచ మహిళల ఛాంపియన్షిప్ చెస్ పోటీలలో రన్నర్ అప్ గా కోనేరు హంపి, గ్రాండ్ మాస్టర్ కోనేరు హంపి గారు, విజేతగా దివ్య దేశ్ముఖ్ నిలిచారు. దివ్య దేశ్ముఖ్ నిలిచారు. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ గరిష్ట నీటి మట్టాన్ని పొందింది. ప్రస్తుతం ఎగువన ఉన్న శ్రీశైలం డ్యాం నుండి ఎక్కువ మొత్తంలో దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. తత్ఫలితంగా నాగార్జున సాగర్ గరిష్ట మట్టాన్ని చేరుకుంది పద్దెనిమిది సంవత్సరాల తర్వాత. విదేశీ విద్య అప్పుల ఊబిలో కూరుకుపోవడానికి కారణమవుతుంది భారతదేశంలో ఉన్న మధ్యతరగతి కుటుంబాలకి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకునే సంచలనమైన నిర్ణయాలతో విదేశీ విద్యార్థులు, విదేశీ సెటిలర్స్ వణికిపోతున్నారు. ఇటీవల కాలంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ జారీ చేసిన ఆజ్ఞ, విద్య పూర్తి అయిన వెంటనే ఉద్యోగం లభించకపోతే వారు తమ దేశాలకు తిరిగి వెళ్ళాలి, ఉద్యోగాలు వస్తే వారి వీసాను రెన్యువల్ చేసి ఉద్యోగం కొనసాగినంత కాలం వారి దేశంలో ఉండడానికి అనుమతిస్తున్నట్లు ఆయన ఆర్డర్ పాస్ చేశారు. మరి ఇప్పుడు ఎడ్యుకేషన్ పూర్తయింది, కానీ ఏ కంపెనీలో ఉద్యోగం రాలేదు. మరి ఆ ఉద్యోగం వేట కొనసాగాలి అంటే ఖచ్చితంగా మరో డిగ్రీ లేదా మరో పీజీ అడ్మిషన్ వేయాల్సిన పరిస్థితి భారతీయ విద్యార్థులకు ఏర్పడింది అమెరికాలో.
మరి సో ఇప్పుడు ఉన్న విద్యా విధానం అత్యంత ఖర్చుతో కూడుకుంది కాబట్టి మధ్యతరగతి వర్గం అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు. కృష్ణా నది యాజమాన్యం బోర్డు పరిధిలోని శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టుల నిర్వహణ కొనసాగాలి అని కోరుతూ సుప్రీంకోర్టును ఆశ్రయించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. కృష్ణా నదీ జలాల యాజమాన్యం బోర్డు పరిధిలో శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులను నిర్వహించడాన్ని వ్యతిరేకిస్తూ స్టే విధించమని కోరుతూ తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం అసలు ఎటువైపు తెలంగాణ వాదనను మీరు బలపరుస్తున్నారా, ఆంధ్రప్రదేశ్ వాదనను మీరు బలపరుస్తున్నారా, స్పష్టత ఇవ్వండి అని కోరుతూ కేంద్ర ప్రభుత్వాన్ని మీరు అసలు ఎటువైపు ఉన్నారో స్పష్టత ఇవ్వండి అని కోరుతూ సో ఆదేశాలు జారీ చేసింది సుప్రీంకోర్టు. ఇవి ఈ రోజు ప్రధాన వార్తలు. Thank you. Please subscribe our channel and support me.